ఈ ప్రాంత ప్రజల కోసం అక్కడ హై లెవెల్ బ్రిడ్జ్ ఇచ్చిన ఘనత మన పెద్దలు, ఆలేరు అభివృద్ధి దాత, ఆర్ఎండ్బి శాఖ మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి రెండు చేతుల జోడించి నమస్సుమాంజలు తెలియజేస్తున్నా. పెద్దలు, డైనమిక్ లీడర్, భువనగిరి పార్లమెంట్ లో 7 నియోజకవర్గాలు ఉన్నా అన్నాన్ని పిలవగానే నేనున్నా తమ్మి అని చెప్పి 7 నియోజకవర్గాల్లో అత్యధిక ప్రాధాన్యత, అత్యధిక నిధులిచ్చి నాకు తెలిసి గెలిచిన 1 ఇయర్లో ఎక్కువ శాతం కూడా ఆలేరు సమయం ఇచ్చినటువంటి పెద్దలు ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి చప్పట్ల ద్వారా స్వాగతం పలకాలి. పెద్దలు రాజకీయ నాయకులు కాకుండా అనునిత్యం యాదాద్రి భువనగిరి జిల్లా అభివృద్ధి లక్ష్యంగా ముందున్నటువంటి రాజకీయ నాయకుడు కానటువంటి మన జిల్లా కలెక్టర్ హనుమంతరావు గారికి పేరు పేరున ధన్యవాదాలు. నాకు ఇంకొక అదృష్టం ఏంటంటే ఇద్దరు చేసిన రామలక్ష్మణులగా వీరయ్య సార్ గారు, మా భాస్కరరావు గారు నిజంగా అడిగిందే తడుగా పోయి సమస్యను పరిష్కరించి గంట సేపట్లో ఫోన్ చేస్తారు. ఇంకో పెద్ద మా ఆర్టీఓ గారు కృష్ణారెడ్డి గారు, నేను చెప్పుడు ఆలస్యం 10 నిమిషాలు పని అయిపోయిందని మళ్ళీ ఫోన్ చేస్తారు. పెద్దలు వాళ్ళు మా చెల్లె మార్కెట్ కమిటీ చైర్మన్ చైతన్య మహేందర్ గారికి, ఇంకో అక్క విమలా వెంకటేశ్వర గారికి, వేదిక నుండి మా డిఆర్డీ నాగిరెడ్డి గారు, నా తన అన్న ఫండ్ లేదంటే నేను ఎట్లయినా చేస్తే నువ్వు ప్రొసీడింగ్ పంపంటాడు. నిజంగా ఇంత మంచి స్టాఫ్ ఇచ్చినటువంటి మా గౌరవ ముఖ్యమంత్రికి, మా ఆరోగ్య శాఖ మంత్రులకు ప్రత్యేకంగా మా ఆలయ ప్రజలంతా ధన్యవాదాలు చేస్తున్నా. ఇంకా మా హౌసింగ్ పీడీ గారు, వేదిక నుండి ఆర్ఎంపీ ఎస్ఐ గారు, మా ఎండిఓ మా చెల్లెలు ఎంఆర్ఓ గారు, వేదిక నుండి పెద్దలకు, వేదిక ఉన్నటువంటి నా దైవ సమానమైనటువంటి మా అక్క చెల్లెలకు, ఎందుకంటే ఆ రోజు మా బిడ్డ గెలిస్తే మా ప్రాంతం అభివృద్ధి అవుతుందని చెప్పి పోటీ పడి ఓట్లేసి ఆలేరు చరిత్రను తిరగ రాసినటువంటి మా అక్క చెల్లెళ్లకు, మా అన్న తమ్ములకు శిరస్సు వంచి నమస్సుమాన్లు తెలియజేస్తున్నా. ఇప్పుడే పెద్దలు చెప్పారు, తెలంగాణ దేనికోసం ఏర్పడ్డది? మన తెలంగాణ సొమ్ము, హైదరాబాద్ సొమ్ము అంతా కూడా ఆంధ్ర దోసుకపోతుందని చెప్పి 60 సంవత్సరాల పోరాటం, అధికారంలో ఉన్నటువంటి మన ఎంపీ గారు, అప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు, అప్పుడున్నటువంటి మంత్రిగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు తెలంగాణ వస్తే మా ప్రాంతం బాగుపడుతుంది, నీళ్లు, నిధులు, నియామకాలు ఆంధ్ర పాలకుడు ఎత్తుకుపోతుందని చెప్పి 1200 మంది.
పిల్లల బలిదానం ఆపాలని చెప్పి పెద్దలు మంత్రి పదవికి రాజీనామా చేసి ఢిల్లీలో సోనియమ్మను ఒప్పించి తెలంగాణ తెచ్చుకున్నాం. మనం ఏర్పడేటప్పుడు, తెలంగాణ ఆంధ్ర విడిపోయేటప్పుడు మన రాష్ట్ర సంపద 16,000 కోట్లు. ఆంధ్ర తెలంగాణ విడిపోయేటప్పుడు 16,000 కోట్లు. మరి 16,000 కోట్లతోటి మాయ మాటలు చెప్పి నాకు తెలంగాణ వస్తే చాలు, నేను దళితులనే ముఖ్యమంత్రి చేస్తా, నాకు తెలంగాణ అంటే తల్లి సోనియమ్మ నమ్మి తెలంగాణ ఇస్తే మరి ఏ దళితులు ఉంటే బిడ్డ ఆయన కేసీఆర్ మరి దళిత దొర, ఎక్కడ కూడా దళితులకు న్యాయం చేయలే. అలాంటి దళిత రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఉండి 10 ఏళ్లలో లక్షల కోట్లు అప్పు చేసి ఇలా తెలంగాణను అప్పుల తెలంగాణ చేసిండు. మరి మీరందరూ కూడా మార్పు కోరుకొని మిగులు బడ్జెట్ను అప్పుల తెలంగాణ చేసిందని చెప్పి మీరు మార్పు కోరుకొని ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఇలా ప్రజాపాలన నడుస్తుంది. ఏ రకంగా అప్పుల తెలంగాణ అయినా వాళ్ళు చేసిన అప్పులకు, వాళ్ళు చేసిన తప్పులకు సరిదిద్దుకుంటూ ఎక్కడ కూడా దుబారా లేకుండా కడుపు కట్టుకొని మా అక్క చెల్లెలకు, మా తల్లులకు, మా అన్నలకు ఇచ్చిన మాట నెరవేర్చాలనే లక్ష్యంతో మన గౌరవ ముఖ్యమంత్రి, మన మంత్రులు పనిచేస్తున్నారు.